కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం అజ్ఞాతంలోకి వెళ్ళారు. అయితే ఆయన గత 2 రోజుల నుంచి అయితే పార్టీ కార్యకర్తలకు కావచ్చు, వైసీపీ నేతలకు కావచ్చు అందుబాటులో లేరు. అయితే వైసీపీ తాజా జాబితా విడుదల చేసింది. ఈ జాబితాలో అయితే ప్రస్తుతం జయరాం అయితే ఆలూరు నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఆయనను ఎంపీగా అంటే కర్నూలు ఎంపీగా షిఫ్ట్ చేశారు. ఆలూరు అభ్యర్థిగా Virupaksha ను అయితే ప్రకటించారు. ఈ నేపథ్యంలో జాబితా ప్రకటన తర్వాత జయరాం అయితే బెంగళూరు వెళ్ళారు. అక్కడ 4 రోజులు గడిపిన తర్వాత ఆలూరు వచ్చారు. ఆలూరులో 3 రోజులు గడిపిన తర్వాత ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళారు. అయితే ఆయన అనుచరులు ఏం చెప్తున్నారంటే ఆయనకు ఎంపీగా పోటీ చేసే ఉద్దేశం లేదని, ఎమ్మెల్యేగానే ఉంటారని, సిట్టింగ్ స్థానంలో అంటే ఆలూరు నుంచే పోటీ చేయాలని ఆయనకు ఉన్నట్లయితే అనుచరులు అయితే చెప్తున్నారు. ఈలోపు అంటే అభ్యర్థి Virupaksha అయితే ఆ జయరాంను కలిసే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా జయరాం అందుబాటులో లేరు. అలాగే వైసీపీ కీలక నేతలు కూడా జయరాంతో ఫోన్లో మాట్లాడాలని ప్రయత్నించినప్పటికీ కూడా ఆయన అందుబాటులోకి రాలేదు. ఎందుకంటే వాళ్ళు ఆయనను బుజ్జగించే ప్రయత్నం అయితే చేయడానికి అయితే వైసీపీ నేతలు అయితే ప్రయత్నిస్తున్నారు. ఎంపీగా పోటీ చేయి, ఎమ్మెల్యేగా Virupaksha ను పోటీ చేపిద్దామని చెప్పేసి అయితే ఆయనకు నచ్చజెప్పే ప్రయత్నం చేయడానికి అయితే వాళ్ళు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేశారు. అయినప్పటికీ కూడా జయరాం ఫోన్లో అందుబాటులోకి రాలేదు. సో ఆయన వాళ్ళ అనుచరులు మాత్రం కరాఖండిగా చెప్తున్నారు, ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని, ఎంపీగా పోటీ చేయడానికి ఆయన ఇంట్రెస్ట్ చూపడం లేదని చెప్పేసి అయితే చెప్తున్నారు. ప్రస్తుతం అయితే జయరాం అజ్ఞాతంలోకి ఉన్నారు. సో ఒకవేళ వైసీపీ నిర్ణయం మార్చుకోకపోతే మరి జయరాం వైసీపీలోనే కొనసాగుతారా లేకపోతే పార్టీ మారుతారా అనే అంశంపై కూడా స్థానికంగా చర్చ జరుగుతుంది. అయినప్పటికీ కూడా జయరాం అంటే వైసీపీలోనే ఉండి మరి జగన్పై ఒత్తిడి తీసుకొచ్చి తన ఎమ్మెల్యే సీట్ని కాపాడుకుంటారని చెప్పేసి చెప్తున్నారు. అయినప్పటికీ కూడా వైసీపీ అంటే జగన్ ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని వెనక్కి తీసుకోరని తప్పనిసరిగా జయరాం అయితే ఎంపీగా పోటీ చేయాలని చెప్పేసి అయితే వైసీపీ నేతలు చెప్తున్నారు. ప్రస్తుతానికి అయితే జయరాం అజ్ఞాతంలోకి వెళ్ళారు. ఆయన త్వరలో మరి బయటకు వచ్చి మీడియా సమావేశం పెట్టే అవకాశం అయితే ఉంది. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.